ఫిబ్రవరి 28, మార్చి 1 తేదీల్లో అమలాపురంలో మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు ఘనంగా నిర్వహించనున్నట్లు గోదావరి యూనివర్సిటీ ఛాన్సలర్ కేవీవీ చైతన్యరాజు తెలిపారు. అమలాపురం కిమ్స్ మెడికల్ కళాశాల ప్రాంగణంలో 16 వేదికలు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. 4 ప్రధాన ప్రాంగణాలకు ప్రముఖుల పేర్లు పెట్టనున్నట్లు వెల్లడించారు. ఏపీ, తెలంగాణ గవర్నర్లు, కేంద్ర రాష్ట్ర మంత్రులు, హైకోర్టు న్యాయమూర్తులు, ప్రముఖ రచయితలు, కవులు, సినీ మరియు సాహిత్య రంగ ప్రముఖులు హాజరవుతారని తెలిపారు.
కోనసీమలో ఇటువంటి పండుగ జరగని విధంగా జరిపించడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే దాదాపు ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లోని కూడా మనము జూనియర్స్, సీనియర్స్ విభాగంలో విద్యార్థి విద్యార్థులకి పద్య పఠనము, వక్తృత్వం పోటీలు, వ్యాసరచన, చిత్రలేఖనము, అలాగే రెండు విభాగాల్లో, అలాగే పాఠశాల 3, 4 తరగతుల విద్యార్థులకు కూడా వారికి కూడా రెండు చోట్ల వారికి కూడా ఈ పోటీలు నిర్వహించి అందరికి కూడా ఇక్కడ బహుమతి ప్రదానం చేస్తున్నాం. పేరెంట్స్ని కూడా వీరు ఎవరైతే పాల్గొన్నారో తెలుగు ప్రోత్సహించడానికి ఒక సదుద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయత్నం భాగంగా ఇది గౌరవనీయులు విజయేంద్ర ప్రసాద్ గారు రాజ్యసభ సభ్యులు, మన రాజమౌళి గారి తండ్రి గారు ఆయన, గరికపాటి నరసింహారావు గారు కూడా నాకు సూచన చేశారు గత సభల్లో. ఇది పూర్తిగా ప్రతి పాఠశాలలో కూడా దాదాపు ఇటు కలెక్టర్ గారు, డిఈఓ గారు, మా ఉపాధ్యాయ సోదరులు అందరూ కూడా అన్ని పాఠశాలలు కూడా దాదాపు 4 నెలల నుంచి అవుతుంది ప్రక్రియ. గత మీకు మీడియా సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. మేము వీళ్ళందరికీ చేస్తాం. అలాగే మొదటి రోజు సభా ప్రారంభం చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు, బంగారేశ్వరం గారు, ముఖ్య అతిథిగా గౌరవనీయులు ఒరిస్సా గవర్నర్ గారు శ్రీ కంభంపాటి హరిబాబు గారు ఇచ్చేస్తున్నారు. వారితో పాటుగా అయ్యన్ పాత్రుడు, చింతకాయల అయ్యన్ పాత్రుడు గారు, శ్రీ వారణాసి రామ్మాధవ్ గారు, అలాగే పివిఎన్ మాధవ్ గారు, బీజేపీ.